నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు చెప్పుకునే టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే ఈ స్కందాలే అంటే ఈ పంచస్కంధాలనే నేను, నాది అని భావిస్తూ ఉంటాం. ఈ పటిచ్చ సముపాదాన్ని మంచిగా అర్థం చేసుకోవడానికి ఈ పంచ స్కంధాల యొక్క జ్ఞానం అన్నది చాలా అవసరం. ఈ పంచస్కంధాలు ఏంటి? నామరూపాలుగా పిలువబడతాయి. నామం అంటే మనస్సు, ఇంకా రూపం అంటే శరీరం. వీటిని అర్థం చేసుకున్నప్పుడు ఈ పటిచ్చ సముపాదం ఇంకొంచెం స్పష్టంగా అర్థమవుతుంది. స్కందం అంటే సమూహం, లేకుంటే రాశి అని అర్థం. నామ ఇంకా రూప ధర్మ సమూహాన్ని ఐదుగా విభజించి వాటిని పంచస్కంధాలుగా వ్యవహరిస్తారు. మనిషి లేకుంటే ఏనుగు లేకుంటే గుర్రం అనే పేర్లు పెట్టుకొని వాటిని పుద్గులుడు, సత్వుడు లేకుంటే జీవుడుగా గ్రహించేదే ఈ ధాతు సమూహాలనే. ఒక రకమైన ధాతువుల గురించి నిజంగా అంటే ధాతువులని నిజంగా వీటిని విభజించి విశదీకరించి పరిశీలించి చూస్తే గనక మనిషి, ఏనుగు లేకపోతే ఈ కనిపించని ధాతువుల సమూహమేమని మనకి గోచరిస్తుంది. అంటే నామమాత్రంగా ఇతడు మనిషి, లేకపోతే ఇది ఏనుగు, ఇది అశ్వం, లేకపోతే ఇలా పేర్లు మాత్రమే పై పైన కనపడతాయి. నిజానికి చూస్తే అన్ని ధాతువుల సమూహమే. ధాతువులు కూడా నిరంతరం పరివర్తనం చెందుతున్నవే, కానీ స్థిరమైనవి కావు. అంటే ప్రతి క్షణం పుడుతూ గిడుతూ ఉన్నవే, పరివర్తన మార్పు చెందుతూనే ఉన్నాయి, స్థిరంగా ఉండేవి లేదు ఈ ధాతువులు కూడా. ఈ అవిద్య సంస్కారం మొదలుకు 12 అంగాలతో కూడిన ఈ దుఃఖ స్కందం అంటే సముదాయం నిరంతరంగా ప్రవహించుటకు ప్రాణి అనేవాడు అంటే పుద్గులుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అనే మిథ్యా కల్పనలో ఒక ప్రబలమైన కారణం.
దీనినే సత్కాయ దృష్టి అని కూడా అంటారు. అవిద్యాది హేతుఫల ధర్మ పరంపర నామరూప ధాతువుల సమూహం వలన ప్రవహిస్తుంది. సత్కాయ దృష్టి అనబడే ఈ మిథ్యా కల్పనను దూరం చేయడకై తథాగతుడు ఈ నామరూప ధర్మ సమూహాన్ని రూపస్కంధమని, వేదనాస్కంధం, సన్యాస్కంధం, సంస్కార స్కంధం, ఇంకా విజ్ఞాన స్కంధం అని 5 రకాలుగా విభజించి వివరించాడు. మనకి బుద్ధుడి బోధనలోనే ఇవన్నీ కనపడతాయి. ఈ స్కంధాల గురించి, పటిచ్చ సముపాదం గురించి, 4 అర్య సత్యాల గురించి బుద్ధులు తప్ప వేరే ఇంకెవరు వీటిని బోధించలేరు. ఇంకా రూపస్కంధం గురించి వస్తే పృథ్వీ, ఆపోధాతువు, తేజోధాతువు, వాయోధాతువు అనబడే ఈ 4 మహాభూతాల అంటే ఈ 4 ధాతువులు మరియు గంధ, రస, వర్ణ, స్పర్శ మొదలగు ఈ రూప సముదాయాన్ని రూపస్కంధం అంటారు. ఈ స్కంధం పుద్గులుణ్ణి, పుద్గులుడు అంటే సత్వుడు, ప్రాణి అని చెప్పుకోవచ్చు. ఆ జీవిగా గ్రహించబడే ఈ ధాతు సమూహంలోని స్థూలమైన భాగం మనకి ధర్మం అనుసారంగా అంటే అభిధమ్మం ప్రకారం విభజించి చెప్పాలి అంటే రూపం 28 రకాలు. రూపస్కంధాన్ని ఎడ్ల బండితో పోల్చి చెప్పవచ్చు. అంటే తనంతట తాను వెళ్ళే సామర్థ్యం బండికి లేదు, నిలిపి ఉంచిన స్థానంలోనే ఉంటుంది కానీ ఎక్కడికైనా వెళ్ళాలని ఆలోచించదు. ఎద్దుల ద్వారా ఆ బండి ఒక చోట నుండి మరొక చోటుకి పోబడుతుంది. అలాగే ఈ రూపస్కంధం అంటే ఈ శరీర స్కంధం, 4 ధాతువులతో ఉండే ఈ స్కంధం, ఇది కూడా ఉంచిన స్థానంలోనే ఉంటుంది కానీ ఏ రకమైన క్రియ చేసే సామర్థ్యం దానికి లేదు. విజ్ఞాన ధాతువు అనే ధాతువే దీనిని నడిపిస్తుంది. ఇలా తనకు తాను ఏ పనిని కూడా చేయలేని ఈ రూపస్కంధాన్ని అన్ని పనులు చేసే సుఖ దుఃఖాలను అనుభవించే పుద్గులుగా నిజంగా భావించవచ్చా, చెప్పవచ్చా అంటే లేదు అని చెప్పచ్చు. ఈ శరీర స్కంధాన్ని రూపస్కంధం అని కూడా మనం చెప్పుకుంటాం. రెండవది వేదనా స్కంధం. ఇది మనసులోని ఒక భాగం.
రెండు మూడు వేరు వేరు భాగాలను కలిపితే ఒక కొత్త వస్తువు తయారవుతుంది. అగ్గిపెట్టెకు అగ్గిపుల్లను రుద్దితే లేని అగ్ని ఉత్పన్నమవుతుంది. అలాగే చక్షు, శ్రోత, ఘాన, ఇంకా జిహ్వ, స్పర్శ, చిత్తమని ఈ ఆరు ఇంద్రియాలు రూపాది ఆరు ఆలంబనాలను స్పృశించడం చేత, అంటే తాకడం లేకపోతే స్పర్శించడం చేత, దాని వలన సుఖ లేదా దుఃఖ లేదా మధ్యస్థ అంటే ఉపేక్ష సంవేదన అనుభూతి అన్నది ఉత్పన్నమవుతుంది. ఈ మూడు అనుభూతులే వేదనగా చెప్పబడతాయి. అంటే ఈ ఇంద్రియాలు వాటి విషయాలు, కంటితోటి రూపాన్ని స్పర్శించినప్పుడు, చెవులతోటి శబ్దాలను, నాలుకతోటి రుచిని, అలాగే ముక్కుతోటి వాసనను, ఈ చర్మంతో స్పర్శను, అలాగే మనసులో ధమ్మాలను వాటిని స్పర్శించినప్పుడు తాకడం వలన ఈ మూడు రకాల వేదనలు ఉత్పన్నమవుతాయి. వేదన అంటే అనుభూతి అని కూడా చెప్పవచ్చు, సంవేదన అని కూడా చెప్పవచ్చు. సుఖ, దుఃఖ లేక మధ్యస్థమైన ఈ మూడు ఉత్పన్నమవుతాయి. అంటే ఈ ఇంద్రియాలు వాటి విషయాల ద్వారా. దుఃఖ వేదనను జనింపచేసే అనిష్టారంభన ఇంద్రియాలకు తాకినప్పుడు పుట్టే దుఃఖ వేదనను ఆపే శక్తి ఎవరికీ లేదు. అలాగే సుఖ వేదనను పుట్టించే ఇష్ట ఆలంబనం ఇంద్రియాలకు తాకినప్పుడు దానివల్ల పుట్టే సుఖవేదన జనించి నిరుద్ధమవుతుంది. అంటే ఈ ఇంద్రియాల ద్వారా వాటి విషయాల ద్వారా జనించినటువంటి దుఃఖవేదన కానీ సుఖవేదన వాటిని ఎవరూ ఆపలేరు. ఏ ఈశ్వరుడు కానీ ఏ శక్తి కానీ దీనిని ఆపలేదు. అయితే సుఖవేదన చాలా బాగుంది అని దానిని అలాగే నిలిపి ఉంచే శక్తి కూడా ఎవరికీ లేదు. ఆయా ఆలంబనాల స్పర్శచే నామరూప ధర్మ పరంపరలో ఆయా వేదనలు జనించి నిరుద్ధమవుతాయే కానీ వేదనలను పుట్టించి ప్రవహింపచేసేదేది ఈ నామరూప ధర్మాల్లో లేదు. వేదనలు పుడతాయి, గిడతాయే కానీ, అంటే పుట్టడం చనిపోవడం అంతేగాని వాటిని అనుభవించే పుద్గులుడెవడు లేడు. హేతువుల సంయోగంచే పుట్టి హేతువు నిరుద్ధమవడంచే నిరుద్ధమయ్యే ఈ వేదన రాశి కూడా జీవుడు లేకపోతే పుద్గులుడు కానే కాడు. అంటే ఇక్కడ కూడా ఒకడు ఉన్నాడు అనేది ఏమీ లేదు. వేదనలు పుడతాయి, గిడుతూ ఉంటాయి. అవి కూడా కారణం చేతే, కారణం లేకుండా కాదు. హేతువు చేతే పుట్టి హేతువు చేతే నిరుద్ధమవుతాయి.
మూడవది సన్యాస్కందం. ఈ చక్షువు ఇంకా గాన, గంధ, రస అంటే ఈ ఆరు ఇంద్రియ ద్వారాల్లో రూప శబ్దాది ఆలంబనాలు ఎదురుగా వచ్చినప్పుడు ఆ ఆలంబనాల వల్ల సుఖ దుఃఖ వేదనలు జనిస్తాయి. అంతేకాక తెలుపు, నలుపు, పొడుగు, పొట్టి, చతురస్రంగా ఉంది, గోళాకారంగా ఉంది, మనిషి, పశువు, స్త్రీ, పురుషుడు, స్వదేశీయుడు, విదేశీయుడు, బాలుడు, యువకుడు, ముసలి, ఇంకా తల్లి, తండ్రి, సోదరుడు, సోదరి, ఆవు అని, కుక్క అని, చంద్రుడు, సూర్యుడు, కుర్చీ, మంచం అనే అనేక రకాలైన తేడాలు మనకి కనిపిస్తాయి. అంటే ఈ ఇంద్రియాల ద్వారా చూసినప్పుడు, లేకపోతే మిగతా ఏ ఇంద్రియం ద్వారా అయినా స్పర్శ జరిగినప్పుడు ఈ భేదాల జ్ఞానం మనకు కలిగించేదే ఈ సన్యాస్కందం వల్లనే. ఈ 5 స్కందాలలో సన్యాస్కందమే విశాలమైందని అనవచ్చు. అన్నిటికీ విలువ కట్టేదే ఈ సన్యాస్కందం. లోకంలో అనేక భాషలు ఉన్నాయి. ఒక్కొక్క భాషలో అనేక శబ్దాలు. ఈ ఒక్కొక్క శబ్దానికి ఒక్కొక్క సంజ్ఞ కలదు. లోకంలో అసంఖ్యాక సత్వులు కలరు. సత్వుల వలె సంజ్ఞలు కూడా. లోకంలో అనేక వస్తువులు, పదార్థాలు ఉన్నాయి. వాటన్నిటికీ ఒక్కొక్క సంజ్ఞ. ఆయా వస్తువుల చలనం, గతిని బట్టి సంజ్ఞలు ఉన్నాయి. ఈ విధంగా అప్రమాణమైన సంజ్ఞలు ఉన్నాయని మనకి తెలుస్తుంది. అంటే లెక్కలేనని సంజ్ఞలు. సంజ్ఞ అంటే పర్సెప్షను. అన్నిటికీ విలువ కట్టే భాగం, మనసులోని ఒక భాగం. చదువుకోవడం అనేది సన్యాస్కంధాన్ని వృద్ధిపరచడమే అనవచ్చు. చదువు ఉన్న వారిలో అనేక సంజ్ఞలు కలవు. చదువుకోలేని వారిలో కొద్ది సంజ్ఞలే ఉంటాయి. ఇతర జీవరాశుల్లో చాలా అంటే స్వల్పమైన సంజ్ఞలే ఉంటాయి. ఆహారం మొదలగు వాటికి సంపాదించుకునేందుకు, జీవితాన్ని రక్షించుకునేందుకు తోడ్పడేది ఈ సన్యాస్కందమే. ఈ 6 ఇంద్రియ ద్వారాల్లో 6 ఆలంబనాల వల్లనే ఈ సంజ్ఞ పుడుతుంది. కానీ దీనిని పుట్టించేవారు ఎవరూ లేరు. దీనిని ఆపేవారు కూడా ఎవరూ లేరు. ఈ సంజ్ఞ అంటే నేను లేక నాది అనేవాడు ఈ సంజ్ఞనే. అది కూడా ఈ నామరూపాల ధర్మాల్లో ఎవడూ లేడు, వీటి బయట కూడా లేడు. ఆలంబనాల కారణంగా వేదన ఎలాగైతే జనిస్తుందో అలాగే సంజ్ఞ కూడా పుడుతుంది, గిడుతుంది. ఈ సంజ్ఞ అంటే ఈ సంజ్ఞనే ఆత్మ అని కానీ, లేకపోతే సత్వుడు అని కానీ, ఒక జీవి అని కానీ మనం అనుకోవద్దు. ఇది కూడా కారణం చేత పుడుతుంది, కారణం చేత గిడుతుంది. కేవలం ఇది కూడా ఒక ధాతువు మాత్రమే, స్కందం మాత్రమే. ఈ సంజ్ఞ ఎప్పుడైతే ప్రజ్ఞగా మారుతుందో అప్పుడు మనం అర్హంత స్థితిని పొందినట్లు. అన్నిటికీ విలువ కట్టే భాగం ఇదే కాబట్టి ఇది మంచి చెడులను ఎప్పుడైతే విలువ కట్టడం ఆగిపోతుందో అప్పుడు మనం అన్నిటినీ సమానంగా స్వీకరించడం మొదలవుతుంది. తర్వాతది సంస్కార స్కందం. రూపాది ఆరంభనలను చక్షురాది ఇంద్రియ ద్వారాలను తాకినప్పుడు వేదన మరియు సంజ్ఞ జనించి అంతటితో ఈ క్రమం ఆగక శుభారంభనం బాగుంది అని, అంటే శుభమైన విషయాలను బాగుంది, ఇష్టమైన విషయాలను బాగుంది అని వాటి పట్ల తృష్ణ పుడుతుంది. బాగా లేదని ద్వేషం పుడుతుంది. కనుక ఈ ఇంద్రియ ద్వారాల ముందుకు వచ్చే ఈ రూపాది నిమిత్తాలను ఏకత్రితం చేయడం, రక్షించడం, వినాశం చేయడం, దూరం చేయడం, దూరం అవ్వడం, వాటి ఆస్వాదాన్ని పొందడం మొదలగు క్రియలను చేయుటకే వెళ్ళడం, రావడం, ఇవ్వడం, పొందడం, తినడం, త్రాగడం, ప్రోత్సహించడం, పీడించడం, అబద్ధాలాడడం, చాడీలు చెప్పడం, పరుషంగా మాట్లాడడం, సామాన్యంగా మాట్లాడడం మొదలగు అనేక రకాల శారీరక, మానసిక ఇంకా వాచిక క్రియలను చేస్తాం. ఈ క్రియలను చేసే శక్తి లేక చేతన్నే ప్రధానంగా సంస్కారం అని అంటాం. చేసే క్రియల అనుసారం అనేక రకాల చేతనలు కలవు. ఆ చేతనల సమూహాన్ని సంస్కార స్కందం అంటారు. చేతనతో పాటు లోభ, ద్వేష, మాన, దృష్టి, ఇంకా ఈర్ష్య, మాత్సర్యం, శ్రద్ధ, ప్రజ్ఞ, మైత్రి, కరుణ మొదలగు అనేక ధర్మాల రాశి కలదు. ఇవి సంస్కార స్కందం అని అనబడతాయి. సంస్కార స్కందానికి సంబంధించిన చేతసికాలు 50 కలవు. వాటిని అభిధర్మంలో వివరించడం జరిగింది. సామాన్యంగా చూసినప్పుడు ఇటు అటు నడవడం మొదలుగు క్రియలను చేస్తుంది అని అనిపిస్తుంది. కానీ శరీరానికి క్రియ చేసే శక్తి లేదు. ఆయా క్రియలను చేయు ఉత్సాహపడిన చేతన అంటే చిత్తం, దానితో కూడిన చేతసిక ధర్మం. ఆ చేతన ఉత్పన్నం, దానితో పాటు చిత్తము చేతసికము ఉత్పన్నమవుతుంది. ఈ చిత్త చేతసిక ధర్మాల రాశి వల్ల చేయాలి అనుకునే క్రియ జరుగుటకే మన కాళ్ళు చేతులు కదిలించడానికి అటు ఇటు ఆ వాయువు శరీరంలో ఉత్పన్నమవుతుంది. దానివల్లే క్రియలన్నీ జరుగుతాయి. వీటికి తోడ్పడే ప్రధానమైన ధర్మమే చేతన.
దీనినే సంస్కారం అని కూడా అంటారు. చేతన వల్లనే క్రియలన్నీ జరుగుతాయని అంటే జరుగుతాయే కానీ సత్వుడిలా భావించబడే ఈ నామరూప ధాతు పుంజంలో ఈ క్రియలను చేసే పుద్గులుడు వేరుగా లేడు. ఆత్మ అనేది ఏదీ లేదు. ఆరంభనం వల్ల జనించిన ఈ చేతన పుట్టి గిడుతుంది కనుక ఇది శాశ్వత ఆత్మ కాదు, పుద్గులుడు కాదు, స్కందం మాత్రమే. అది కూడా పుడుతూ గిడుతూ ఉంటుంది. హేతువు చేత ఏర్పడింది, హేతువు దూరమైనప్పుడు అది కూడా నిరుద్ధమవుతుంది. తర్వాతది విజ్ఞాన స్కందం. చక్షువు ముందుకి రూపం వచ్చినప్పుడు, అంటే కంటి ముందుకి ఏదైనా రూపం వచ్చినప్పుడు అది కనిపిస్తుంది. కనిపిస్తుంది అంటే ఆ రూపాన్ని చూసే చిత్తం ఉత్పన్నమైంది అని అర్థం. విజ్ఞానం అంటే కాన్షియస్నెస్ అని అర్థం. ఈ చిత్తాన్ని విజ్ఞానం అని అంటారు. చక్షురాది ఇంద్రియాలకు వాటి వాటి విషయాలు అయిన రూపాది ఆలంబనాలు లభించినప్పుడు క్రమంగా చక్షు విజ్ఞానం, శ్రోత విజ్ఞానం, గాన విజ్ఞానం, జిహ్వా విజ్ఞానం, కాయ విజ్ఞానం, మనోవిజ్ఞానం పుడతాయి. చక్షు విజ్ఞానం అనే చిత్తం కంటికి రూపఛాయ తాకినప్పుడు పుడుతుంది. వేరే ఏ హేతువు వల్ల కూడా పుట్టదు. ఆ హేతువు లేకుండా ఎవరు దీనిని పుట్టించలేరు. కనుక తన ఇష్టానుసారం చక్షు విజ్ఞానాన్ని పుట్టించే పుద్గులుడంటూ ఎవరూ లేడు. అటువంటి జీవుడు ఎవరూ లేడు. రూపఛాయ హేతువుగా పుట్టే చక్షు విజ్ఞానాన్ని ఆపే పుద్గులుడు కూడా లేడు. అలా హేతువు వల్ల పుట్టి హేతువు భంగం అవుటచే నిరుద్ధమయ్యే చక్షు విజ్ఞానం కూడా పుద్గులుడు కాదు, అంటే ఆత్మ కాదు. ఈ విధంగానే శ్రోత విజ్ఞానాది 5 అంటే మిగతా ఇంద్రియాల విజ్ఞానాలను కూడా అక్కడ కూడా పుద్గులుడు కానీ ఆత్మ కాదని మనం తెలుసుకోవాలి. సంసార చక్రానికి సంబంధించిన అవిద్యాది పటిచ్చ సముత్పాదం యొక్క 12 అంగాలు ఈ రూప స్కందాది 5 స్కందాలుగా విభజించినది. మనుషుల్లో ఉన్న పుద్గుల లేక ఆత్మ అనే తప్పుడు దృష్టిని దూరం చేయడానికై అజ్ఞానులైన మనుషులు ఒకసారి రూప సమూహాన్ని ఆత్మగా భావిస్తే మరోసారి వేదనను, మరోసారి సంజ్ఞను, మరోసారి సంస్కారాన్ని, విజ్ఞానాన్ని ఆత్మగా భావిస్తారు. రూపాన్ని తానుగా తన ఆత్మగా భావించే నేను పొట్టి, నేను పొడుగు, నేను నలుపువాణ్ణి, నేను తెలుపువాణ్ణి, అలాగే అతడు పొట్టివాడు, పొడుగువాడు, సన్నవాడు, లావుగా ఉంటాడు, నల్లనివాడు, తెల్లవాడు అని మాట్లాడతాడు. వేదనను ఆత్మగా భావించినప్పుడు నేను సుఖాన్ని అనుభవిస్తున్నాను, దుఃఖంలో ఉన్నాను, అతడు సుఖం లేక అంటే సుఖంగా లేక దుఃఖంగా ఉన్నాడు అని అంటాడు. సంజ్ఞను ఆత్మగా భావించినప్పుడు నేను దీనిని గురించి తెలుసుకున్నాను, నేనే దాని ఆకారము అంటే ఆత్మయే దాన్ని, అంటే ఈ నేను అనేదాన్ని ఆత్మ అని అనుకుంటూ ఉంటాడు. రంగు రూపులను తెలుసుకుంది ఈ సంజ్ఞనే ఆత్మగా భావిస్తాడు. లేక వేరొకరు ఇలా ఇలా తెలుసుకున్నారని మాట్లాడతాడు. ఎప్పుడు ఈ సంజ్ఞను ఆత్మగా భావించినప్పుడు, సంస్కారాలను ఆత్మగా భావించినప్పుడు నేను వెళ్తున్నాను, నేను వస్తున్నాను, ఇస్తున్నాను, పుచ్చుకుంటున్నాను, అతడు వెళ్తున్నాడు, వస్తున్నాడు, తింటున్నాడు, తాగుతున్నాడు అని అనేక రకాలైన క్రియలను గురించి చెప్తూ ఇది ఆత్మ చేయుతున్నది అంటే ఆత్మ అనేది ఏదో ఉంది, అది చేయుచుంది. ఈ సంస్కారాలను ఆత్మగా భావించినప్పుడు ఇట్లా అంటాడు, నేను చేస్తున్నాను, వింటున్నాను అని విజ్ఞానాన్ని ఆత్మగా భావిస్తాడు. ఈ పంచస్కంధాలను గురించి స్పష్టంగా తెలుసుకున్నప్పుడే వీటిలో ఉత్పన్నమయ్యే సంజ్ఞ అంటే ఈ ఆత్మ అనే భావ లేకపోతే ఆత్మ దృష్టిని దూరం చేసి నిబ్బాన మార్గాన్ని సులభం చేయడానికే తథాగతుడు పటిచ్చ సముత్పాదంలోని 12 అంగాలను పంచస్కంధాలుగా విభజించి చూపాడు. ఇలా చెప్తాడు, భిక్షువులారా, ఉపాదానాలు వృద్ధి చెందుటకు తోడ్పడే కామ, రూప, అరూపం మూడు భవాలకు సంబంధించిన సంస్కారాలను ఆస్వాదించే వాటిల్లో తృష్ణ పుడుతుంది. అంటే సంస్కారాలను ఆస్వాదించే వానిలో తృష్ణ పుడుతుంది. తృష్ణ వల్ల ఉపాదానం, ఉపాదానం వల్ల భవం, భవం వల్ల జాతి అంటే పుట్టుక, పుట్టుక వలన దుఃఖం, ఉపాయాసాలు, ముసలితనం, మరణం ఇవన్నీ పుడతాయి. ఇలా సత్వుడు లేకపోతే పుద్గుల స్వభావం అనేది లేని దుఃఖరాశి అనేది పుడుతుంది. భిక్షువులారా, ఎలాగైతే 10 బండ్లంతా లేక 20 లేక 30 లేక 40 బండ్లంతా కట్టెలతో పెద్ద మంట మండుతుంటే ఒక మనిషి ఆ మంటలోకి అప్పుడప్పుడు ఎండిన గడ్డిని లేక ఎండిన పిడకలు అంటే పేడను, ఎండిన కట్టెలను వేస్తూ ఉంటే ఆ అగ్ని వాటిని ఆహారంగా చేసుకొని చాలా కాలం వరకు మండుతుంది. అలాగే భిక్షువులారా, ఉపాదానాలు పెరుగుటకు తోడ్పడే ఈ త్రైభూమిక సంస్కారాల ఆస్వాదాన్ని గ్రహించే వానిలో తృష్ణ పుడుతుంది. తృష్ణ వల్ల ఉపాదానం, ఉపాదానం వల్ల భవం, భవం వల్ల జాతి, జాతి వల్ల జర, శోకం, పరిదేవనం ఇవన్నీ పుడుతూ ఉంటాయి. దుఃఖరాశి పుడుతుంది. భిక్షువులారా, ఉపాదానాలు పెరుగుటకు తోడ్పడే ఈ త్రైభూమిక సంస్కారాల్లో ఆదీవనాన్ని అంటే భయాన్ని చూసేవాడి తృష్ణ నిరుద్ధమవుతుంది. అప్పుడు ఈ తృష్ణ నిరుద్ధమవుతుంది, ఉపాదానం నిరుద్ధమవుతుంది, భవం నిరుద్ధమవుతుంది, జాతి అలాగే దుఃఖరాశి కూడా నిరుద్ధమవుతుంది. భిక్షువులారా, ఎండిన గడ్డిని కట్టెలను వేయడం ఆపేస్తే అప్పుడు ఆ మంటకు కొత్త ఆహారం లభించక పాత కట్టెలు మండిపోతాయి, ఆరిపోతుంది. అలాగే ఉపాదానాలు నిరుద్ధమవుతుంది. ఈ సంసార చక్రం కూడా ఆ విధంగానే నిరుద్ధమవుతుంది. సో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి వీటి గురించి చెప్పుకోవడానికి, మిగిలిన తర్వాత చెప్పుకుందాం. ఈరోజు ఇంతటితోటి ఆపేస్తాను. పంచస్కంధాలను స్పష్టంగా అర్థం చేసుకోవాలి. వీటిలోనే మొత్తం జ్ఞానం ఉంది. వీటిని నేను నాదిగా భావిస్తూ ఉంటాడు. వీటిని అర్థం చేసుకుంటే తప్పకుండా మార్గఫలాలు పొందడానికి మనకి సహాయపడతాయి ఆ జ్ఞానం అన్నది.